No birds harm to recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మంచి డబల్ బాడీ కలిగిన 4 పెట్టలను అయితే మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. ఒక పెట్ట ఒకసారి గుడ్లు పెట్టింది, మిగిలిన 3 పెట్టలు కూడా కన్నె పెట్టలండి. కన్నె పెట్టలు కూడా మంచి డబల్ బాడీలు, అన్నీ కూడా మూడేసి కేజీలు ఉన్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, నేను క్లియర్గా వివరిస్తాను. అలాగే ఈ పెట్టలకు సంబంధించిన వివరాలు చెప్పేలోపు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ముందుగా ఈ పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకుందామండి. ఇది వచ్చేసి కన్నెపెట్టే, మంచి డబల్ బాడీ. ఫోటోలు అయితే సరిగా కనపడలేదు. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారండి. ముఖం కానీ వాటం కానీ చాలా బాగుంటుందని చెప్పి చెప్తున్నారు. మంచి సైజు కూడా 3 కేజీలు బరువు ఉంటుంది నిక్కచ్చిగా అని చెప్తున్నారు. కన్నెపెట్టే, వయసు వచ్చేసి 8 నెలలు. దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే 3000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పెట్ట యొక్క కాస్ట్ వచ్చేసి 3000 అండి. రంగు వచ్చేసి డేగ. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా డేగ పెట్టే ఫ్రెండ్స్. ఇది కూడా మంచి వాటం, మంచి సైజు బాగుంటుందని చెప్తున్నారండి. కన్నెపెట్టే, ఇది కూడా 3 కేజీలు ఉంటుందని చెప్తున్నారు. గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయి అన్ని పెట్టలు కూడా. వయసు వచ్చేసి 8 నెలలు, బరువు వచ్చేసి 3 కేజీలు, మంచి డబల్ బాడీ, సైజు వాటం కూడా. కాస్ట్ వచ్చేసి 3000 రూపాయలు ఫ్రెండ్స్. ఈ డేగ పెట్ట కాస్ట్ కూడా 3000 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న పెట్ట వచ్చేసి పచ్చకాకి పెట్ట ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పచ్చకాకి పెట్టండి. ఇది కూడా కన్నెపెట్ట, ఇది కూడా మంచి డబల్ బాడీ, బరువు వచ్చేసి 3 కేజీలు ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి కూడా బరువులు 3 కేజీలు అండి. బరువులు కూడా నిక్కచ్చిగా, ఎందుకంటే బ్రదర్ దగ్గర అయితే కాటా ఉంది. ప్రతి ఒక్కటి కూడా మనకి కాటాతో సహా చెప్తూ ఉంటారు. మీకు కావాలంటే ఫోటోలు కూడా పెడతారండి కాటా వేసి, మీరు లైవ్లో చూసుకోవచ్చు కూడా. ప్రతి ఒక్క పెట్ట కూడా 3 కేజీలు. ఈ పచ్చకాయ పెట్ట కన్నెపెట్ట, బరువు వచ్చేసి 3 కేజీలు, వయసు వచ్చేసి 8 నెలలు, కాస్ట్ వచ్చేసి 3000 రూపాయలు ఫ్రెండ్స్, 3000 రూపీస్గా చెప్తున్నారు. చివరిగా కాకిపెట్ట, మంచి రిచ్ వాటం, సైజు. ఇది వచ్చేసి ఒకసారి గుడ్లు పెట్టిందండి. రంగు వచ్చేసి కాకిపెట్ట, బరువు వచ్చేసి 3 కేజీలు, వయసు వచ్చేసి 10 నెలలు. రెండోసారి గుడ్లు పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్న పెట్ట. దీని కాస్ట్ కూడా 3000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చేసి మచిలీపట్నం అండి. కృష్ణా జిల్లా మచిలీపట్నం నుండి అబ్దుల్లా ఫార్మ్స్ నుండి అబ్దుల్లా గారికి సంబంధించిన కోళ్ళు మొత్తం కూడా 4 పెట్టలు బల్క్గా తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. నిన్న కూడా ఒక వీడియో పెట్టాం, పెట్టిన వెంటనే సేల్ అయిపోయింది. బెంగళూరు నుంచి బ్రదర్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ పెట్టలు వచ్చేసి 4 పెట్టలు బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వారు మాత్రమే సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.